సిస్టమ్ చేసి చేసిన గవర్నమెంట్ ఆల్రెడీ మనకి భూభాగం చట్టం తీసుకోవడం జరిగింది దాంట్లోనే ఈ చట్టం లైసెన్స్ సర్వేయర్స్ నియమిస్తామని మనకి దాంట్లో తెలియజేయడం జరిగింది దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది అయితే మనకి పంతొమ్మిది వందల ఇరవై మూడు సర్వే బౌండరీస్ యాక్ట్ ఉంది ఆ యాక్ట్ ప్రకారంగానే చేయాలి ఎందుకంటే మనకి గవర్నమెంట్ తక్కువ ఉన్నందువల్ల మనకి ఉన్న సమస్యలు అన్నింటికి పరిష్కారం చేయాలంటే గవర్నమెంట్లో ఉన్న సర్వేస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగానే చేయాలనేది ముఖ్య ఉద్దేశం సో దాంట్లో భాగంగా మీరు అవకాశం వచ్చింది దాని కాబట్టి ఇంకా ఇంకా కూడా గ్రామాల్లో ప్రాబ్లమ్స్ సమస్యలు భూమికి సంబంధించినవి ఎక్కువ అవుతున్నాయి ప్రభుత్వం ఈ ఇప్పటివరకు ఉన్న చట్టాలని కానీ ఆ వ్యవస్థని కానీ బాగా స్టడీ చేసి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు సర్వే అనేది ఒక చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది భూమికి సంబంధించినదిగా సాల్వ్ చేయడం కానీ వీటిలో సదాయ అనేది చాలా గిఫ్ట్ సో ఇప్పుడు మనకి గవర్నమెంట్లో ఉన్న వ్యవస్థ మనలానికి ఒక అయితే ఉంటారు వారిపైన డెఫ్టీ ఇన్స్పెక్టర్ ఉంటారు ఆ పైన మనకి ఇన్స్పెక్టర్ ఉంటారు ఆ పైన మనకి ఎఫ్టీ గారు ఉంటారు సో కట్టడం జరుగుతుంది ప్రతికలు కానీ చేరిగానే వీరంతా కూడా జాగ్రత్తగా ఈ రోజు నుంచి తర్వాత అంతా బట్టి కట్టడంతో ఏదైతే వస్తే సరిపో ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ లైసెన్స్ అనే సిస్టమ్ తీసుకురావడం జరిగింది